A R vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. నా పేరు అరవింద్. ఈరోజు మనం వరంగల్లో ఉండే టాటా గీతా షోరూమ్కి రావడం జరిగింది. ఎందుకంటే Tata Ace Gold C X vehicle తీసుకోవడానికి అయితే ఒక కస్టమర్ వచ్చాడు. ఈ కస్టమర్కి ఇంతకుముందే Tata Ace Gold C X vehicle ఒక నాలుగు వెహికల్ ఉన్నాయి. ఇవాళ అయితే మరో వెహికల్ తీసుకోవాలని అయితే రావడం జరిగింది. ఎందుకు ఈ సిఎక్స్ వెహికల్ పెట్రోల్కి సంబంధించిన వెహికల్ ఎందుకు తీసుకుంటున్నాడు, ఈ వెహికల్ మెయింటెనెన్స్ ఎలా ఉంది, ఈ వెహికల్ తీసుకుంటే లాభం ఉంటుందా నష్టం ఉంటుందా, అలాగే సిటీలో నడిపే వాళ్ళకి ఈ వెహికల్ బెస్ట్ అనే ఆ కస్టమర్ అయితే ఇంతకుముందు చెప్పడం జరిగింది. పూర్తి డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకుందాం. సరే అన్న.
నమస్తే
అన్న మీరు Tata Ace Gold petrol బండి ఇంతకుముందు నాలుగు ఉన్నాయని చెప్పారు, ఇప్పుడు ఐదో తీసుకోవాలని వచ్చిళ్ళు. ఎందుకు మరి ఈ బండి తీసుకోవాలనుకుంటున్నారు, మొత్తం ఇవే ఎందుకు తీసుకున్నారన్న?
అన్న. మేము హన్మకొండలో మాది ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఉందన్న. మాకు థమ్స్అప్లు ట్రాన్స్పోర్ట్ హోల్సేల్ నుండి రీటైల్ షాప్లకు ట్రాన్స్ఫర్ చేస్తాం అన్నీ సామాన్లు.
ఏం బిజినెస్ అన్న? ఓకే ఓకే ఓకే
మనకు బండి రఫ్ అండ్ టఫ్ మంచిగా స్మూత్గా ఉండాలి, ఎటు పడితే అటు పికప్ ఉండాలని చెప్పి బండి తీసుకున్నాం. మంచిగా అనిపిస్తుంది, అందుకే తీసుకున్నాం అన్న.
ఫస్ట్ బండి ఎప్పుడు తీసుకున్నారు, ఫస్ట్ ఏం ట్రాన్స్పోర్ట్ చేసిల్లన్న?
మేము ట్వంటీ టూలో బండి తీసుకున్నాం. మేము మాకు డీలర్షిప్ ఉంది కోకా కోలాస్, అవి డీలర్షిప్ షాప్లో ట్రాన్స్ఫర్ చేస్తామన్న.
ఓకే అన్న, మరి Tata Ace Gold petrol vehicle driving experience ఎలా ఉంది, డ్రైవింగ్ కంఫర్ట్ ఎలా ఉందన్న?
అన్న మాకు త్రీ వీలర్ కార్గో వెహికల్స్ ఉండే టూ థౌజండ్ ఎయిటీన్లో. అప్పుడు లగేజ్ వేసుకొని వెళ్తుంటే బండి స్టేబుల్గా ఉండేది కాదు, కొద్దిగా భయం భయం ఉండేది ఎప్పుడైనా. ఈ బండి తీసుకున్నప్పుడు అండి ఇంజన్ పర్ఫార్మెన్స్ మంచిగా ఉన్నది, స్మూత్ రైడింగ్ స్మూత్ రైడ్ ఉన్నది. ఎటైనా దూరం పోయినప్పుడు కూడా మనం సేఫ్గా లైటింగ్ కానీ మంచిగా సేఫ్గా మళ్ళీ ఇంటికి రావచ్చు అన్న.
అన్న మీరు బండి ఫస్ట్ ఫస్ట్ బండి కొన్నప్పుడు మీకు ఫస్ట్ ట్రిప్లో ఎన్ని డబ్బులు మిగిలినాయి అన్న?
అన్న డబ్బులు ఎన్ని మిగిలినాయి అన్న అంటే ఐడియా లేదు, కానీ బండి పేరు మీద అయితే నేను రోజు పదిహేను వందల నుండి రెండు వేలు ఎనకేస్తా అన్న.
మీరు మరి Tata Ace Gold petrol బండి తీసుకున్నా అన్నారు కదా, మరి బండి తీసుకుంటే సంతృప్తి పడ్డారా, ఎట్లా చెప్పరా అన్న?
అన్న బండి తీసుకున్నందుకు నేను హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయినా. సాటిస్ఫై అయినందుకు ఇది ఐదో బండి నేను తీసుకుంటాను. ఇంతకుముందు నాకు త్రీ వీలర్ కార్గో బిజినెస్ ఉండే, దాంట్లో బ్యాలెన్సింగ్ చక్కగా అయ్యేది కాదు, వెయిట్ ఎక్కువ తీసుకునేటోళ్ళం కాదు. డ్రైవర్తో పాటు ఒక్కలో ఇద్దరు, మన బిజినెస్లో ఒక్కలో ఇద్దరు ఎక్కువ వస్తూనే ఉంటారు పోతూనే ఉంటారు, అలా చక్కగా కూర్చోరాదు. అదే ఈ బండిలో అయితే ఒక మనిషి మంచిగా కూర్చుంటాడు, దాంతోపాటు కొద్దిగా అటు ఇటు అయినా ఇంకో మనిషి కూడా కూర్చొని నిమ్మలంగా రావచ్చు. ఈ బండిలో ఏసీ ఉన్నది, ఎటు పోయినా కానీ నిమ్మలంగా సేఫ్గా ఇంటికి రావచ్చు. మళ్ళీ లోడు కూడా కొన్నిసార్లు ఎక్కువ అయితే తక్కువ అవుతుంది, ఆ ఎక్కువ తక్కువ అయినప్పుడు కూడా వేసుకొని రావచ్చు. సో మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది అన్న, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఏసీ ఉంటుంది. ఏసీ ఎటు దూరం పోయినా కానీ ఏసీ మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది అన్న.
ఓకే అన్న, మీరు ఈ వెహికల్ ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేశారు, వాటిని ఎలా ఓవర్కమ్ అయ్యారన్న?
అన్న వెహికల్ ఛాలెంజెస్ అని అంటే స్టార్టింగ్లో మెయింటెనెన్స్ కోసం భయపడ్డా అన్న. మెయింటెనెన్స్ ఏం లేదు నాకు, స్టార్టింగ్లో డ్రైవింగ్ కొద్దిగా వచ్చేది కాదు.
లా లోడ్ అది ఇది అయినా కానీ కొద్దిగా భయం ఉండేది, కానీ ఇప్పుడు అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి, అన్నీ పర్ఫెక్ట్ చేస్తా అన్న.
అన్న మరి ఈ బండి కొనే ముందు మరి మీకు మూడు గీరల బండి ఉన్నదని చెప్తారు కార్గో వెహికల్. మరి ఇది కొనే ముందు కొన్ని డౌట్స్, కొన్ని క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి కదా, మరి ఏమనుకున్నారు, మరి ఎలా సాల్వ్ చేసుకున్నారు మీకు?
అన్న నేను అసలు త్రీ వీలర్ కార్గో వెహికల్ తీసుకుంటా అని అనుకున్నా. మా ఫ్రెండ్ నాకు సజెస్ట్ చేసిండు బండి తీసుకోమని. బండి తీసుకున్న తర్వాత మెయింటెనెన్స్ కోసం నేను కొద్దిగా భయపడ్డా, కానీ మెయింటెనెన్స్ ఏం దానంతనే మంచిగానే ఉంది, తక్కువలో అయిపోతుంది.
మరి ఈ బండి కొనే ముందు మీరు ఏం బిజినెస్ చేస్తూ ఉండేది?
అన్న మాకు బండి కొనే ముందు బిజినెస్ ఏ ఉండే అన్న, కార్గో త్రీ వీలర్ కార్గోలో నేను నడిపించే వాళ్ళం, థమ్స్అప్ డీలర్షిప్.
ఓకే
ఇప్పుడు దీని తర్వాత దీంట్లో నడిపిస్తున్నాం.
ఓకే అన్న అంత బాగానే ఉంది. మరి కొత్తగా ఈ వెహికల్ ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళకు, లేదంటే ఇలాంటి సెగ్మెంట్లో కానీ, లేదంటే గూడ్స్ తీసుకెళ్లే వ్యక్తులు ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళకు మీరు ఏమని సజెషన్ ఇస్తారన్న?
ఇలా ఎలాంటి బిజినెస్ చేసే వాళ్ళకైనా ఈ బండి పర్ఫెక్ట్ యూజ్ అవుతుంది అన్న. కొంతమంది ఏమనుకుంటారంటే ఇది పెద్ద బండి ఎందుకు అని అనుకుంటారు. కొంతమంది గూడ్స్ క్యారియర్ తీసుకో త్రీ వీలర్ గూడ్స్ క్యారియర్ తీసుకోవాలని అనుకుంటారు. అదే బడ్జెట్లో కొద్దిగా అటు ఇటు పెడితే ఈ బండి వస్తుంది. బండి బ్యాలెన్సింగ్ మంచిగా ఉంటుంది. సిటీ ట్రాఫిక్కి కూడా మనం దాని తగ్గట్టు ట్రాఫిక్ తగ్గట్టు పోవచ్చు. ఇది త్రీ వీలర్ వెహికల్స్ అయితే మనకు కొద్దిగా భయం ఉంటుంది అన్న. ఇది ఇలా ఈ బండికి ఎలాంటి భయం ఉండదు, ఎందుకంటే ఫోర్ వీల్ బండి కాబట్టి మంచిగా ఉంటుంది.
ఓకే అన్న, thank you అన్న. ఫ్రెండ్స్ చూశారు కదా, గత వన్ ఇయర్ కాడి నుంచి వరంగల్లో టాటా గోల్డ్ పెట్రోల్ వెహికల్ అయితే అన్న ఫోర్ వెహికల్ తీసుకొని నడిపాడని చెప్తున్నాడు. ఇది ఫిఫ్త్ వెహికల్. ఎందుకు మరి అన్న ఈ వెహికల్ తీసుకున్నావు అని అడిగితే, సిటీలో కార్గో అంటే సిటీలో మామూలుగా గూడ్స్ ఎలాంటి అయినా ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఈ వెహికల్ బెస్ట్గా పనిచేస్తుందని చెప్తున్నారు. ప్రైస్ కూడా బాగానే ఉంటుంది. నాలుగు లక్షల రూపాయల నుంచి ఈ వెహికల్ అయితే రావడం జరుగుతుంది. అలాగే మెయింటెనెన్స్, పెట్రోల్ వెహికల్ కాబట్టి మెయింటెనెన్స్ కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది. త్రీ వీలర్ కార్గో వెహికల్తో పోలిస్తే ఈ వెహికల్లో ఫోర్ వీలర్ కాబట్టి స్టెబిలిటీ ఉంటుంది. మనందరికీ తెలిసిందే, మనము ఒక్క కాలు మీద నడిచింది ఎలా ఉంటుంది, రెండు కాళ్ళ మీద నడిచింది ఎలా ఉంటుంది. బండి విషయానికి వస్తే మూడు టైర్లతో నడిచిన బండికి నాలుగు టైర్లతో నడిచిన బండికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇది నాలుగు టైర్ల బండి కాబట్టి మనం ఎలాంటి రోడ్లలో, గతుకుల రోడ్లే కావచ్చు, అంటే మామూలుగా కార్గో వెహికల్స్ అంటేనే డాంబర్ రోడ్ల మీద వెళ్తాయి, గతుకుల రోడ్ల మీద వెళ్తాయి, హైవేల మీద వెళ్తాయి, అన్ని ప్లేస్లలో వెళ్తాయి కాబట్టి స్టెబిలిటీ కూడా ఫోర్ వీలర్ వెహికల్లో స్టెబిలిటీ ఎక్కువ ఉంటుంది. దీని మెయింటెనెన్స్ కాస్ట్ తక్కువ ఉంటుంది. అలాగే లైటింగే కావచ్చు, క్యాబినే కావచ్చు, ఈ వెహికల్లో అయితే డ్రైవర్ ప్లస్ ఒక కో డ్రైవర్ కూర్చునే విధంగానైతే ఇస్తున్నారు. అదే మనం త్రీ వీలర్ కార్గో వెహికల్ తీసుకున్నట్టయితే కేవలం ఒక డ్రైవరే కూర్చునే విధంగా వస్తుంది. అలాగే ఈ వెహికల్లో మనం పేలోడ్ కూడా ఎక్కువ తీసుకెళ్ళచ్చు. ఇదైతే కస్టమర్ అయితే చెప్పడం జరుగుతుంది. నా అనుభవం ప్రకారంగా కూడా ఇది బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఎవరైనా Tata ace gold petrol గురించి ఎంక్వైరీ చేయాలనుకుంటే టాటా వెబ్సైట్ లింక్ కింద ఉండే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయడానికి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.